దేవునికి స్తోత్రం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ దినము పర్ణశాలల పండుగ 2వ దినము. దేవుడైన యెహోవా పర్ణశాలల పండుగను 7 దినములను మీరు నాకు పండుగను ఆచరించాలి అని చెప్పారు. ముందేమో లోకమందుండు జనులందరూ కూడా వచ్చి నా పండుగను ఆచరించాలి, అన్ని జనులు కూడా నా పండుగను ఆచరించమన్నారు. ఇక్కడ మోషే ద్వారా దేవుడు బయలుపరిచిన ఈ పండుగలను మనమందరం కూడా ఆచరించాలని దేవుని యొక్క ఉద్దేశమై ఉన్నది. సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము. అది తల మీద పోయబడి అహరోను గడ్డమ మీదుగా కారి అంగీల అంచుల వరకు దిగజారిన పరిమళ తైలము వలె ఉండెను. అహరోను దేవుని మందసము దగ్గర యాజకుడు. దావీదు పలుకుతున్నాడు ఈ మాటలు, దావీదు చెప్తున్నాడు ఈ మాటలు. దావీదు యెహోవా సేవకుడు, దేవుని యొక్క ఉద్దేశములన్నీ నెరవేర్చువాడు దావీదు. ఈ దావీదు చెప్తున్న మాటలు ఇవి. ప్రేమ దేవుని బిడ్డలారా, దేవుడైన యెహోవా మోషే ద్వారా బయలుపరిచిన ఈ పండుగను మనం ద్వితీయోపదేశ కాండంలో కూడా ఒక మాట చదువుకుందాం చూడండి. ద్వితీయోపదేశ కాండము 16వ అధ్యాయంలో 3 పండుగలు ఉన్నాయి. పస్కాన పడ్డ పులియని రొట్టెల పండుగ, 7 వారములు లెక్కించి యెహోవాకు పండగ, పర్ణశాలల పండుగ. చూడండి, ద్వితీయోపదేశ కాండము 16వ అధ్యాయం 13వ వచనం మనం చదువుకుందాం.
నీ కళ్ళములో నుండి
నీ కళ్ళములో నుండి, కళ్ళము అంటే మందిరము, వాక్యము నిల్వ చేసిన మందిరము అని అర్థం.
ధాన్యమును,
కళ్ళం అంటే వాక్యముతో నింపబడిన కళ్ళము, ధాన్యం అంటే వాక్యమే, కళ్ళము అంటే మందిరము.
నీ తొట్టిలో నుండి,
నీ హృదయములో నుండి, తొట్టి అంటే హృదయములో నుండి, నీవు దేవుని గురించి నువ్వు తెలుసుకున్న తరువాత
రసమును సమకూర్చినప్పుడు, పర్ణశాలల పండుగను 7 దినములు ఆచరింపవలెను.
పర్ణశాలల పండుగను 7 దినములను ఆచరింపవలెను.
ఈ పండుగలో నీవును, నీ కుమారుడును, నీ కుమార్తెయును, నీ దాసుడును, నీ దాసియును, నీ గ్రామములో
ఈ పండుగలో నీవును, నీ కుమారుడును, నీ కుమార్తెను, నీ దాసుడును, నీ దాసియును, నీ గ్రామములోనున్న లేవీయులను, పరదేశులను, తల్లిదండ్రులు లేని వారును, విధవరాండ్రును సంతోషింపవలెను.
పరదేశీయులను, తల్లిదండ్రులు విధవరాండ్రును సంతోషింపవలెను.
ఎంతమంది సంతోషించాలో చూడండి. తల్లిదండ్రులు లేని వారు, పరదేశులు, దాసుడు. దాసుడు అంటే ఎవరో తెలుసా? దాసుడు దాసురాండ్రు అంటే అన్ని జనులు. నిత్యమైన పేరు దాసుడు అని పెట్టి, నిత్యమైన పేరు వారికి పెట్టి వారు నా మందిరంలో ఆనందింపచేస్తారంటాడు యెషయా గ్రంథం 56 అధ్యాయంలో. దాసుడు దాసురాండ్రు అంటే అన్ని జనులు, కుమారుల కుమార్తెలు అంటే ఇశ్రాయేలీయులు అంటే క్రైస్తవులు.
చూసారా ప్రియమైన దేవుని బిడ్డలారా, విధవరాండ్రు, ఇంకా తల్లిదండ్రులు లేని వారు అందరూ కూడా ఈ పండుగను ఆచరించాలి.
ఆచరించాలి.
తర్వాత నీ దేవుడైన యెహోవా
నీ రాబడి అంతటిలోను,
నీ రాబడి అంతటిలోనూ, నీ చేతి పనులన్నిటిలోనూ నిన్ను ఆశీర్వదించును కనుక యెహోవా ఏర్పరచుకున్న స్థలమున
నీ చేతి పనులన్నిటిలోను నిన్ను ఆశీర్వదించును కనుక యెహోవా ఏర్పరచుకున్న నీ దేవుడైన యెహోవాకు 7 దినములు పండుగ
నీ దేవుడైన యెహోవాకు 7 దినములు పండగ చేయవలెను.
నీవు నిశ్చయముగా సంతోషింపవలెను.
నీవు నిశ్చయముగా సంతోషింపవలెను.
ఏటికి 3 మార్లు పొంగని రొట్టెల పండుగలోను,
ఏటికి 3 మార్లు అనగా పొంగని పులియని రొట్టెల పండుగలోను, వారముల పండుగలోను, పర్ణశాలల పండుగలోను నీ దేవుడైన యెహోవా ఏర్పరచుకున్న స్థలమున నీ మగవారందరూ ఆయన సన్నిధిని కనబడవలెను.
వారముల పండుగలోను, పర్ణశాలల నీ దేవుడైన యెహోవా నీ మగవారందరూ వారి వట్టి చేతులతో
వారి వట్టి చేతులతో యెహోవా సన్నిధిని కనబడక నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించిన దీవెన చొప్పున ప్రతి వాడును తన శక్తి కొలది ఇయ్యవలెను.
నీ దేవుడైన యెహోవా దీవెన చొప్పున ప్రతి వాడును తన శక్తి కొలది.
ప్రేమ దేవుని బిడ్డలారా, ఎంత పండుగను ఆచరించటానికి అనేక జనాలు వస్తారు కనుక వారిని చక్కగా దేవుని ప్రేమతో వారిని అందరినీ ఆహ్వానించి వారికి మంచి సత్కారములు చేసి వారిని దేవుని యొక్క మందిరంలో ఆనందింపచేసి వారికి అన్ని చక్కగా ప్రేమ దేవుని పెట్టారు. దేవుని పేరట వారికి ఆహారమును కూడా పెట్టి పంపించాలంటే ఏం చెయ్యాలంట? ఏం చేయమన్నాడు? మీరు ఒట్టి చేతులతో కనబడకూడదు అంటాడు. పురుషులందరూ నా సన్నిధిలో కనబడాలి. ఇక్కడ ఏమన్నాడు? వారు వట్టి చేతులతో యెహోవా సన్నిధిని కనబడక నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించిన దీవెన చొప్పున ప్రతి వాడు తన శక్తి కొలది ఇయ్యవలెను.
నీ దేవుడైన ప్రతి వాడు
కనుక ఎవరెవరు వస్తారు ఇక్కడికి? కుమారులను, కుమార్తెలను, దాసులను, దాసురాండ్రును, పరదేశులను, విధవరాండ్రును, తల్లిదండ్రులు లేని వారును.
కుమారుడు లేడు.
చూసారా ఎంతమంది వస్తారో చూసారా? వారందరికీ ఆహారం పెట్టాలి. వాళ్ళకి వాక్యం అనే ఆహారము, హృదయానికి వాక్యం అనే ఆహారం అందియాలి, శరీరానికి ఆహారము పెట్టి వారిని తృప్తిపరిచి పంపించాలి. ఎన్ని పండుగలు ఇచ్చాడు? 3 పండుగలు. ఈ 3 పండుగలు, ఇప్పుడు ఏం పండగ? పర్ణశాలల పండగ, మూడో పండగ. కనుక ప్రేమ దేవుని బిడ్డలారా, నీవు నేను మనందరం కూడా మనము పస్కా పండుగను ఆచరించాము, వారముల పండుగ కూడా ఆచరించాము, పర్ణశాలల పండుగ కూడా ఆచరిస్తున్నాము. మనం దేవుని యొక్క లిస్టులో ఉన్నాం, ఆత్మ సంబంధంగా ఉన్నాము, ప్రత్యేకించబడిన వారుగా ఉన్నాము. మనం నీతిమంతులుగా తీర్చబడాలి. యేసు ప్రభు కూడా ఈ పండుగలన్నీ ఆచరించి నీతిమంతులుగా తీర్చబడి నిత్య జీవనకు వారసులయ్యాడు. అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు 12 గోత్రాల వారు కూడా ఈ పండుగను చక్కగా ఆచరించిన వారందరూ కూడా పరదేశ అనే విశ్రాంతిలో ఉన్నారు.
ఇప్పుడు మనం కూడా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని తండ్రి చిత్తాన్ని మనం నెరవేర్చి తండ్రి రాజ్యమునకు వారసులున్నట్లుగా మనం సిద్ధపడాలి. కనుక ఈ రోజు పర్ణశాలల పండుగ 2వ దినము. నిన్నేమో 3వ దినము, ఈ రోజేమో 2వ దినము. ఇంకెన్ని దినాలు ఉన్నాయి? ఇంకా 5 దినాలు ఉంది. ఈ 5 దినాలు కూడా మనము దేవుని సన్నిధిలో ఘనముగా దేవుని యొక్క పని ఘనముగా చేయాలి. దేవుని సన్నిధిలో మనము తండ్రికి ఆయనకి ఇష్టమైన రీతిలో మన పాపములన్నీ కూడా ప్రాయశ్చిత్తం చేసి, మన పాపములన్నీ కూడా బలి అర్పించి, దహన బలి చేసేసి, పాపములకు పరిహారం పొందుకొని అప్పుడు మనం ఈ పర్ణశాలల పండుగను ఘనముగా ఆచరించాలి. కనుక ఈ పర్ణశాలల పండుగను మోషే ద్వారా దేవుడు మనకు బయలుపరిచారు. తండ్రి చిత్తము నెరవేర్చి వారి తండ్రి నిత్య జీవమునకు వారసులు. కనుక నీవు నేను మనందరం కూడా మరి తండ్రి చిత్తాన్ని నెరవేర్చి నిత్య జీవనకు వారసులున్నట్లుగా సిద్ధపడి అనేక మందిని సిద్ధపరచుకుందాం. దేవుడు తన వాక్యము దీవించునుగాక. ఆమేన్, ఆమేన్.